Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Everest శిఖరం పేరు మారుస్తారా? ఎవరెస్ట్ శిఖరం పేరు మార్చాలని, దానికి సిక్దర్ శిఖరం అనే పేరు పెట్టాలనేటువంటి వాదన ఈ మధ్య బలంగా వినిపిస్తూ ఉంది. ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్లో సాగరమాత అని పిలుస్తారు. అలాగే భారతదేశంలో దానికి ఒక దేశీయ నామం ఉండాలని, అందుకని సిక్దర్ శిఖరంగా దాని పేరు మార్చాలి అనేటువంటి వాదన ఈ మధ్య తరచూ వినిపిస్తూ ఉంది.
డార్జిలింగ్లోని హిమాలయన్ మౌంటైనరింగ్ ఇన్స్టిట్యూట్, హూగ్లీ జిల్లాలోని చందన్ నగర్లో ఉన్న రాధానాథ్ సిక్దర్ హిమాలయన్ మ్యూజియం అని అనేక మంది పర్వతారోహకులు ఎవరెస్ట్ శిఖరానికి సిక్దర్ పేరు పెట్టాలని కోరుతున్నారు.
సో ఈ సందర్భంలో సిక్దర్ ఎవరు, ఆయనకి ఎవరెస్ట్ శిఖరానికి ఉన్న సంబంధం ఏమిటి అన్న దాని మీద ఒక ఆసక్తికరమైనటువంటి కథనం ఇప్పుడు మీకోసం. సిక్దర్ భారతదేశంలోని బెంగాల్లో జన్మించారు. ఆయన ఒక గణిత శాస్త్ర మేధావి. ఆయన స్పెరికల్ ట్రిగ్నోమెట్రీ చదువుకున్నారు. పద్దెనిమిది వందల పదమూడులో జన్మించారు. పద్దెనిమిది వందల డెబ్బైలో మరణించారు. పద్దెనిమిది వందల ముప్పైలో బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర సర్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా చేరారు. అప్పుడున్నటువంటి లెఫ్ట్ కల్నల్ లాంబ్టన్ నాయకత్వంలో భారతదేశం మ్యాప్ గీచేందుకు ఒక సర్వే నడుస్తూ ఉంది. దాని ఆ సర్వే పేరు Great Trigonometrical Survey of India.
ఈ సర్వేలో భాగంగా లాంబర్ట్ దేశమంతా కాలినడకన తిరుగుతున్నాడు. దక్షిణ భారతదేశంలో నాలుగు లక్షల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లు కాలినడకన తిరిగి నాగపూర్ వస్తున్నాడు. అయితే ఆయన ఆరోగ్యం అప్పటికే పాడైపోయింది. పద్దెనిమిది వందల ఇరవై మూడు జనవరిలో నాగ్పూర్ చేరుకునే లోపే ఆయన చనిపోయారు.
తర్వాత ఆయన అసిస్టెంట్ అయినటువంటి జార్జ్ ఎవరెస్ట్ ఈ బాధ్యతలు స్వీకరించారు. సో ఆయన సర్వే చేస్తున్నప్పుడు ఈ హిమాలయాల్లో ఉన్నటువంటి పీక్ ఫిఫ్టీన్గా పిలిచేవారు అప్పట్లో ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని. దాన్ని ఎత్తు కొలవాల్సి వచ్చింది. ఆ బాధ్యత ఆయన సిక్దర్కి అప్పగించారు. సిక్దర్ దాని ఎత్తు కొలిచి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లుగా దాన్ని తేల్చారు. ఇది పద్దెనిమిది వందల యాభై రెండులో జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఆరులో దీన్ని బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. పద్దెనిమిది వందల నలభై మూడులోనే ఇది జార్జ్ ఎవరెస్ట్ అనేటువంటి అధికారి రిటైర్ అయిపోయారు. తర్వాత వచ్చేసి కల్నల్ ఓగ్ అధికారంలోకి వచ్చారు. సో ఆయన సిక్దర్ దీన్ని ఎత్తు సరిగ్గా కొలిచినప్పటికీ కూడా ఆ సర్వే చేసినటువంటి అధికారి జార్జ్ ఎవరెస్ట్ కావడం వల్ల పీక్ ఫిఫ్టీన్ పేరు మార్చి పీక్ ఎవరెస్ట్ పీక్గా దాన్ని మార్చారు. కానీ ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరానికి దేశీయ నామాలు వస్తున్న సందర్భంలో సిక్దర్ దాన్ని కష్టపడి దాన్ని ఎత్తుకొలిచి అంతా చేశారు కాబట్టి ఆయన పేరు దానికి పెట్టాలనేటువంటి డిమాండ్ ఇప్పుడు వినిపిస్తూ ఉంది. ఇది ఎవరెస్ట్ శిఖరం పేరు మార్చాలి అని వస్తున్న ప్రతిపాదన వెనుకున్నటువంటి కథ. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tuned to Federal Telangana.